ఈరోజు నా పేరు టీ ఆదినారాయణ మాదిగ అనంతపురం జిల్లా మాదిగ మాదిగదండూర జిల్లా అధ్యక్షునిగా పనిచేస్తున్నాను ముఖ్యంగా ఈ తాడపత్రిక నియోజకవర్గంలో ఈ ఆంధ్రప్రదేశ్లోని తెలంగాణలోనే మొత్తం ఈ తెలుగు రాష్ట్రాల్లో మందాకృష్ణ మాదిగ పిలిపి మేరకు మాదిగలు మాది బిడ్డలు నాయకులు అందరూ కూడా కాలుకు గద్దె కట్టుకొని వాళ్ళు పెరుగుకోకుండా ఒక్కొక్క నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు అభ్యర్థులు కూడా సహకరించకపోయినా అన్నగారి పిలిపి మేరకు మేము ఖచ్చితంగా కష్టపడి సైకిల్ గుర్తుకు ఓటీ వేవిచ్చి గెలిపించే బాధ్యత మాదిగలు తీసుకున్నారని కూడా మీ అందరు తెలియజేస్తున్నాం ఈ తాడపత్రి నియోజకవర్గంలో మాదిగలు అత్యధికంగా ఉన్నారు ఖచ్చితంగా వన్ సైడే విజయం వరించబోతున్నది ఇది ఖచ్చితంగా ఖచ్చితంగా మెజార్టీ ఖచ్చితంగా అత్యధికంగా రావాలనే ఉద్దేశంతోనే ఖచ్చితంగా మేము తాడపత్ర నియోజకవర్గంలో టౌన్ తో చూసుకుంటే ఐదు మండలాలు అవుతాయి ఐదు మండలాల్లో మా టీములన్నీ కూడా దాదాపు నాలుగైదు టీములుగా ఏర్పడి మేము మండ మండలంలోను గ్రామ గ్రామంలోను అర్ధరాత్రి వరకు కూడా ప్రచారం చేసుకుంటూ వాళ్ళ కాను కంటూ కాళ్ళు పట్టుకొని కూడా సైకిల్ గుర్తుకు ఓటు వేపు బాధ్యత తీసుకొని అన్ని గ్రామాలు కూడా ప్రచారం జరుగుతుంది మాన్న శ్రీ మందాకృష్ణ మాదిగన్న గారు పిలిపిన మేరకు మేము ఈ తెలుగు రాష్ట్రాలలో ఖచ్చితంగా కష్టపడి పనిచేస్తున్నాం ఇప్పటికి దాదాపు నెల మీద ఫైన్ దాదాపు అందరం కూడా ఎవరైనా కానీ సహకరించకపోయినా కూడా మేమందరం కూడా గ్రామాల్లోకి అలు పెరుగు కూడా కూడా మేము పోయి మార్యాపేటల్లోనూ అన్ని బీసీ కాలంలో మాకు సహకరించిన వాళ్ళు అన్ని కులాల్లో ఉన్నటువంటి అందరినీ కూడా మాకు బంధువులు ఎక్కడైతే ఉన్నారో అందరికీ కూడా చెప్తున్నాం ఖచ్చితంగా ఈ రోజు సైకిల్ మొత్తం ఎన్డీఏ కూటమి బీజేపీ జనసేన తెలుగుదేశం ఈ కూటమి రాకపోతే మాదిగరకు మనగడలేదు అలాగే ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా మనగడలేదని కూడా మేము తెలియజేస్తూ ఇప్పుడు కృష్ణ మాదిగన్న గారు ఖచ్చితంగా ఎన్డిఏ కూటమిని మనం గెలిపించుకుంటేనే వర్గీకరణ సాధించుకుంటాం లేకపోతే వర్గీకరణ అనేది ఉండదు మాదిగలను కూడా ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఖచ్చితంగా మనం ఈ ఎన్డీఏ కూటమిని మనం గెలిపించుకోవాలని కూడా అన్నగారి నిక్కచ్చిగా ఆదేశాలు ఇవ్వడంతో మేమందరం కూడా అడుపు ఈ తెలుగు రాష్ట్రాల్లో మొత్తం కంగళాపత్ర మొత్తం తిరుగుతూ మేము సైకిల్ ఈ తాడపత్రి నియోజకవర్గంలో సైకిల్ని మేము గెలిపించుకుంటామని తెలియజేస్తున్నాం ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారు మాదిలు ఈ ఐదేళ్ల పరిపాలనలో ఏ ఒక్క రోజు కూడా మాది కానీ పదవు రాలేదు ఆ మాదిగలను అనకదొక్కుతున్నాడు అని కూడా మీ అందరూ ఈ రోజు ఎస్సీ కార్పొరేషన్ నిధులైతేనేమి ఎస్సీ కార్పొరేషన్లో కోట్లాది రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి నిధులు వస్తే ఆ నిధులన్నీ కూడా పక్కదారి పట్టించి దళితుల నిధులన్నీ కూడా పక్కదారి పట్టించి మనకి ఎస్సీ కార్పొరేషన్ లాక్కోకుండా అక్కడ ఊరుక ఉత్తది ఖాళీ చేసి మన నిధులన్నీ కూడా పక్కకు మళ్లించడం జరిగింది ఇది అందరూ కూడా గమనించండి మాలియ సోదరులరా దళిత సోదరులారా మేము ఈ పెద్ద మండలంలో అత్యధికంగా మాదిగ సోదరులు ఇక్కడ దళిత సోదరులు కూడా ఉన్నారు మీ అందరు కూడా బాగా గమనించండి గతంలో చంద్రబాబు నాయుడు గారు మన ఉద్యమానికి తలవక్కి రామ్ చంద్ర రాజు కమిషన్ వేశాడు ఆ కమిషన్ ఆధారంగా మరి కూడా ఉద్యమం చేసి మనం తొంభై తొమ్మిదిలో వర్గీకరణ చేసి రెండు వేల నాలుగు డిసెంబర్ వరకు కూడా నవంబరు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చేంత వరకు కూడా దాదాపు ఐదేళ్లు మనకు ఇరవై రెండు వర్గీకరణ చేయడం వల్ల ఇరవై రెండు వేల ఐదు వందల ఉద్యోగాలు రావడం జరిగింది మనం ఖచ్చితంగా వర్గీకరణ చేస్తాడనే నమ్మకం అనుకుంది చంద్రబాబు నాయుడు ఖచ్చితంగా మనకు చేస్తాడు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే వర్గీకరణ అమలు అవుతుంది కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రధాన అయితే మన వర్గీకరణ అవుతుందని కూడా తెలియజేస్తున్నాం ఖచ్చితంగా ఓటే మనమందరం కూడా ఇంక రెండు రోజులే ఉన్నది ఈ రెండు రోజులు ఖచ్చితంగా ఓటు చేసేటప్పుడు మన పిల్లల భవిష్యత్తును చూడండి మన రాష్ట్ర అభివృద్ధిని చూడండి మీరు ఖచ్చితంగా మీరు ఓటు వేసేటప్పుడు మనం ఏదో మనం కళ్ళు పళ్ళే మాటలు నమ్మకోకుండా ఖచ్చితంగా మన పిల్లల భవిష్యత్తు మన దళితులందరూ కూడా బాగుపడాలంటే ఎస్సీ కార్పొరేషన్ నిధులన్నీ కూడా ఎస్సీ కార్పొరేషన్ మళ్ళీ మనుగడి తాగాలంటే ఖచ్చితంగా ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలి ఈ తాడపత్ర నియోజకవర్గంలో జెసి అశ్వత్ రెడ్డిని గెలిపించుకోవాల్సిన బాధ్యత మన మాది ఎంఆర్పీఎస్ కార్యకర్తలకని తాడపత్ర నియోజకవర్గ ప్రజలందరికీ కూడా ఉన్నది తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు చేస్తున్నాను ఈ కార్యక్రమంలో ఈ కార్యక్రమంలో తాడపత్ర నియోజకవర్గ ఇన్చార్జ్ సిపి రవి మాదిగా అలాగే జిల్లా ప్రధాన కార్యదర్శి భూపతి మాదిగా అలాగే మన జిల్లా ప్రధాన కార్యదర్శి అయినటువంటి కత్తులు కొన్నయ్య మాదిగా అలాగే మండల అధ్యక్షులైన మాదిగా అలాగే మండల నాయకులైనటువంటి అంజీ మాదిగా మన సుధాకర్ అప్పేసాకర్ పెద్దలయ్య వివిధ గ్రామాల నుంచి ఇచ్చేసిన రాష్ట్ర సోదరులు మాది అలాగే టౌన్ అధ్యక్షులు అయినటువంటి మధు మాదిరిగా రామాంజనేయుడు మాదిగా వీళ్ళందరూ కూడా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది ఇప్పుడు కూడా నిద్రకోకుండా ఖచ్చితంగా ఈ రెండు రోజులు ఖచ్చితంగా మన మాదిరి బిడ్డలు ప్రతి ఒక్క గ్రామంలో ఉన్న ఎంఆర్పీఎస్ కార్యకర్తలు అందరూ కూడా అలు నిద్రలేపి రేపు పదమూడో తారీఖున ఉదయమే ఆరు గంటలకే మరొక సైకిల్ పైన ఓటీ చేసే విధంగా వాళ్ళందరినీ కూడా మడుపు తిప్పాలని కూడా మీ అందరూ పని పిలుపునిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరూ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జయ మాది